ఆంటీ పేరేం పేరు తెలుసా? ఝాన్సీ.
ఇది చికెన్ లాలీపాప్ స్పెషల్ అన్నమాట, బర్త్డే స్పెషల్.
రోజు వేసుకొని తింటా నేను.
అదనమాట. అన్ని కరెక్ట్ సరిపోయింది కదా, రైస్ కరెక్ట్ గా ఉడికింది. మటన్ దమ్ బిర్యానీ అండి. హలో,
మీకోసం చికెన్ లాలీపాప్.
నా కోసం చికెన్ లాలీపాప్. హాయ్ అందరికి, welcome back to my channel OkJAANU4U. ఈరోజు చాలా స్పెషల్ డే. నా వీడియోస్ అన్నిట్లో కూడా నా రిలేటివ్స్ అలాగే నా ఫ్రెండ్స్ బర్త్డేస్ ఇవన్నీ కూడా నేను పెట్టాను కదా, బట్ ఈ రోజు నా ఛాన్స్ వచ్చేసింది. ఈ రోజు నా బర్త్డే అన్నమాట. సో మీ అందరు కూడా నన్ను బ్లెస్ చేయండి, విష్ చేయండి కామెంట్స్ రూపంలో. చిన్నప్పటి నుంచి కూడా నా బర్త్డే అంటే నేను కొత్త డ్రెస్ వేసుకోవాలి, చాక్లెట్స్ పంచాలి, అట్లనే నాకు చాలా ఇష్టం అన్నమాట. బట్ మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా పిల్లల మీద కాన్సన్ట్రేషన్ అన్నమాట. సో ఇంకా కిడ్స్ ఉంటే అంతే కదా, నాకు అంటూ బర్త్డే చేసుకోవడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ నేనైతే మంచిగా డ్రెస్ కొనుక్కుంటాను, మంచిగా రెడీ అవుతాను. బట్ మా ఆయన అయితే ఊరుకోడు, ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఎండ్ ఆఫ్ the day ఏదో ప్లాన్ చేస్తాడు. మొత్తానికైతే ఈరోజు నాకు చాలా సర్ప్రైజింగ్ గా ప్లాన్ చేశాడు. అదంతా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటది ఈ వీడియో, మీరు ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మీకు నా బర్త్డే డెకరేషన్ చూపిస్తాను, రండి. OkJAANU4U. చాలా బ్యూటిఫుల్ ఉంది కదా, చాలా సింపుల్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ డెకరేషన్ అయితే చేసింది అజయ్ అన్నమాట. సో చాలా బాగా చేశారు, నాకైతే చాలా బాగా నచ్చింది. వంట మొత్తం మా వారే చేస్తున్నారు. సో ఇప్పుడు వంట ఎండ్కి వచ్చిందనమాట. సో లాస్ట్ లో ఏం చేస్తున్నారో మీకు చూపిస్తారండి. దీపక్ ఏం చేస్తున్నావు?
హలో, మీకోసం చికెన్ లాలీపాప్.
హలో, నా కోసం చికెన్ లాలీపాప్. Wow yummy. ఇప్పుడు ఊరుకోరు, అన్ని చూపిస్తారనమాట, రండి.
Prawns, brinjal prawns curry for mutton biryani.
Okay, okay, wow, tasty tasty prawn వంకాయ కర్రీ,
ఇట్లండి మటన్ దమ్ అవుతుంది, అది మళ్ళీ చూపిస్తాను.
మటన్ దమ్ బిర్యానీ. సో తర్వాత దమ్ అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తాను.
దమ్ పెట్టేసాను.
ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి చూపిస్తారండి.
గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి. మామూలుగా అయితే నాకు అంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం అంత ఇష్టం ఉండదండి. అందుకే నేను ఈసారి ఓన్లీ మమ్మీ వాళ్ళు, అలాగే అత్తయ్య వాళ్ళు, బావ వాళ్ళ ఫ్యామిలీస్, మేము, సో ఇంకా నా ఫ్రెండ్ని ఇన్వైట్ చేశాను. కొంతమందితోనే మేము మంచిగా కొంచెం టైం స్పెండ్ చేయాలని చెప్పేసి ఈసారి ఇలాగ ప్లాన్ చేశాను. మీకు ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నానండి. 1 వీక్ అంతా కూడా నేను షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఏమీ అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే నాకు ఫీవర్ అన్నమాట, అలాగే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. అస్సలు వాయిసే సరిగ్గా లేదు నాకు. ఫస్ట్ థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, ఇంకా తర్వాత ఫీవర్ స్టార్ట్ అయింది అనమాట. ఈ 1 వీక్ కూడా అసలు హెల్త్ బాగాలేదు. సో అందుకే నేను ఈ 1 వీక్ అంతా కూడా నేను పోస్ట్ చేయలేకపోయాను. అందుకే ఇంకొంచెం వీడియో ఇంకా మంచి వీడియో తీయాలి కాబట్టి నా బర్త్డేతో మళ్ళీ ఈ వీక్ నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మన బిర్యానీ అయితే దమ్ అయిపోయిందండి. మీకు బిర్యానీ ఎలా ఉందో చూపిస్తాను రండి. వావ్, చాలా మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది. దమ్ము కూడా బాగా అయింది. కరెక్ట్గా అన్ని కరెక్ట్గా సరిపోయినాయి కదా. రైస్ కరెక్ట్గా ఉడికింది. మటన్ దమ్ బిర్యానీ అండి. మా వారైతే బిర్యానీ స్పెషలిస్ట్ అన్నమాట, చాలా బాగా చేస్తారు. ముక్క సో ఇప్పుడు టేస్ట్ చేద్దాము. ఫస్ట్ మటన్ అంటే మనకి మెయిన్ ఏంటంటే ముక్క ఉడికిందా అనేది మనం మెయిన్ టెస్ట్ చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ మటన్ పీస్ చూద్దాము. చాలా వేడిగా ఉంది. సో ముక్క టేస్ట్ చేద్దాం ఫస్ట్. చాలా బాగా కుక్ అయింది, చాలా బాగుంది. ఇది అన్ని మసాలాలు కూడా మంచిగా ముక్క పట్టినాయి అన్నమాట. చాలా బాగుంది. ఇప్పుడు రైస్ టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. బాగా మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా బాగుంది రైస్. ఒట్టిగా తినేయచ్చు మనం, కర్రీస్ కూడా కలుపుకోక్కర్లేదు, అంత బాగుంది. మరి నువ్వు కూడా ఒకసారి టేస్ట్ చెయ్యి.
సూపర్గా ఉంది, భలే టేస్టీగా ఉంది.
బాగుందా?
ఇంకా తినాలనిపిస్తుంది. రోజు చేసుకొని తింటా నేను.
అదనమాట.
పొందు కోరిన యందు నిలచిన బంధుమిత్రుడవు, పొందు కోరిన యందు నిలచిన బంధుమిత్రుడవు, మందమతి కానందమొసగిన, మందమతి కానందమొసగిన, చింత తీర్చిన భ్రాంతి మార్చితి ఎంత వింతదియో. స్వాంతమునకడు శాంతి గూర్చితి, స్వాంతమునకడు శాంతి గూర్చితి.
చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీవు ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను, నీవు నాగపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగ త్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పించెదను, పరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దేవుడి తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును.
మీసా నీ నిండు దీవెనల
కేక్ స్పెషాలిటీ ఏంటంటే, నేను జాబ్ 2 ఇయర్స్ అయింది. జాబ్లో ఉన్నప్పుడు నాకు ఒక మంచి ఫ్రెండ్ అనమాట. ఫ్రెండ్ కాదు, సిస్టర్ అని చెప్పొచ్చు, బెస్ట్ ఫ్రెండ్, ఇంకా అన్నీ అనమాట, అంతకంటే ఎక్కువ. సో అప్పటి నుంచి స్టార్ట్ చేసింది నాకు కేక్. నేను జాబ్లో ఉన్నప్పుడు కేక్ తెచ్చి కట్ చేయించేది అనమాట. జాబ్ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు యుఎస్లో ఉంది. ఎవ్రీ ఇయర్ నాకు కేక్ పంపిస్తుంది, ఎవ్రీ ఇయర్ కేక్ పంపిస్తుంది. సో ఈ కేక్ ఉంటుందనే నేను కేక్ తెచ్చుకోను. సో అదనమాట నాకు చాలా మెమరీస్ ఉన్నాయి ఈ కేక్కి, మంచి స్టోరీ కూడా ఉంది. Thank you Priyanka, cake చాలా బాగుంది. Love you so much, thank you.
పట్టుకోమా. హ్యాపీ బర్త్డే నాన్న. నాన్న happy birthday. Same to you Anu, same to you.
Happy birthday Jhansi.
Thanks aunty. Thanks. Thank you. Thanks aunty. Thanks aunty. Thanks uncle.
Many more happy returns of the day.
Thanks aunty. మన ముగ్గురం ఫోటో అక్కడ పెట్టేసేయండి ఆంటీ. రండి ఫోటో దిగుదాం. ఇది జరగండి ఆంటీ.
అది తీసేసింది కదా.
అయిపోయిందా?
అదే కేక్ పెడితే.
తిన్నావా పడేసా?
Thank you.
వస్తు నువ్వే తింటా.
అందుకే మధ్యలోనే కిందది అడుగున తీసి మరి నేనే తింటున్నా.
Happy birthday Jhansi. Birthday అక్క.
Thank you Sandhya, thank you so much.
కూడా కవర్ చేస్తాం.
గిఫ్ట్ ఏం చూడు అసలు.
పట్టుకున్నట్టే.
Thank you fine.
సరే అయితే రాజేష్ సరే. ఆకలేస్తుందిగా. చేద్దాం.
God bless you.
God bless you, my child. God bless you, my child. Cake cutting అయిపోయిందండి, ఇంకా డిన్నర్ స్టార్ట్ అయిపోయింది. సో చూడండి, మటన్ దమ్ బిర్యానీ. మా బావ అయితే స్పెషలిస్ట్ అన్నమాట, అందరికి సర్వ్ చేయడం, బిర్యానీ చేయడం, ముక్కలు తీయడం, సో వీటన్నిటిలో మంచి స్పెషలిస్ట్. సో మా బావనే కూర్చోబెడతాం బిర్యానీ దగ్గర. ఇది చికెన్ లాలీపాప్ స్పెషల్ అన్నమాట, బర్త్డే స్పెషల్.
వంకాయ రొయ్యల కూర, చిన్నప్పుడు తిన్న వంకాయ రొయ్యల కూర గుర్తొచ్చింది, అంత బాగుంది.
అవునా?
muttonbiryani సూపర్గా ఉంది. ఇంకా మిగిలిన టేస్ట్ చేస్తున్నా. వంకాయ రొయ్యలు చాలా బాగుంది.
అన్నంలో కలుపుకొని తింటే అంటే ఈ కాంబినేషన్ ఎప్పుడైనా తిన్నారా? మటన్ రొయ్యలు వంకాయ మటన్ దమ్ముతో అంటే గోదావరి సైడ్ కూడా తిన్నారా?
లేదు, ఇదే
మన సైడ్ అయితే
ఏలూరు సైడ్ బాగుంది చాలా.
ఓకే, బాగుందమ్మా. ఏం కాంబినేషన్ ఇది?
వంకాయ రొయ్యలు.
చూపించు లాలీపాప్. తిన్నావా? నీకు లాలీపాప్ నచ్చిందా పిల్లలకి? మీ లాలీపాప్ చూపించండి. Very good. ఈ జర్నీస్ వీటి నీది వెరీ గుడ్.
రైస్
ఎలా ఉంది కూరలు వంటలు?
చాలా అద్భుతంగా ఉన్నాయి.
యాక్చువల్గా ఈ డెకరేషన్కి కారణము ఈ బాబే, అజయ్ బాబు, అలాగే ఈ బాబు, ఈ బాబు ముగ్గురు కలిసి OkJAANU4U కోసం చేశారు.
ఆంటీ పేరేం పేరు తెలుసా? ఝాన్సీ ఆంటీ. ఓకే, ఆంటీకి ఆంటీ హ్యాపీ బర్త్డే ఈరోజు. పాట పాడతారా?
నాన్న, వన్ బై వన్ ఫస్ట్ చిన్న పిల్లలు వరుసగా వస్తే ఆంటీ మీకు ఐస్ క్రీమ్ ఇస్తారు. మీరు తీసుకొని ఇంక బయటికి వెళ్ళిపోవాలి, సరేనా?
మా చర్చ్లో జూనియర్ చర్చ్ పిల్లలకి నా బర్త్డే రోజు లిక్కీస్ ఐస్ క్రీమ్ నుంచి మేము స్పాన్సర్ చేసామండి. ఈ ఎండాకాలంలో చాలా వేడిగా అలా పిల్లలు సఫర్ అవుతారు కదా, సో కూల్గా ఐస్ క్రీమ్స్ ఇస్తే బాగుంటుందని మేము లిక్కీస్ నుంచి ఆర్డర్ చేసాము. So thanks to Lickee's and రవికి కూడా thanks చెప్తున్నాను. సండే రోజు నా బర్త్డే రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే I feel so blessed. So నాకు సండే రోజు నేను చాలా టైం చర్చ్లో స్పెండ్ చేశాను. పిల్లలతో టైం స్పెండ్ చేయడం ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. నా వీడియోస్ తప్పకుండా మీరు ఫాలో అవ్వండి, చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటాయి. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఇంకా మీకు కనుక ఇంకా ఏమైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను చెయ్యాలని మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు అందరికీ తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.